హరి ఓం నమస్కారం అండి. వనమాలి గది శార్ంగి శంఖి చక్రీ చ నందకి శ్రీమన్నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఇవాళ భీష్మాచార్యుల వారి గుణగణాల గురించి, దేవవ్రతుడైన ఆయన భీష్మునిగా, భీష్మ ఆచార్యునిగా ఎలా మారారు అన్న విషయాలను గురించి తెలుసుకుందాము. భీష్మాచార్యుల వారు ఒక మహాయోగి. ఆయన పరమ విష్ణు భక్తుడు, ఆబాల బ్రహ్మచారి, పరమ ధార్మికుడు, పరమ నిష్టకు, పితృభక్తికి, త్యాగ గుణానికి, శౌర్య ప్రతాపాలకి, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడానికి, బుద్ధి శక్తికి, ఆలోచనలకి, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానానికి, ధార్మికమైన నైతికమైన విలువల యొక్క విలువ తెలిసినటువంటి ఆ తత్వానికి ఆయన అంటే సకల దైవీ గుణాలకి కూడా నిలువెత్తు ఉదాహరణ అని చెప్పుకోవచ్చు భీష్మాచార్యుల వారిని. ఆయన సకల ధర్మవేత్త, పితామహుడు, ఆయన ప్రాతస్మరణీయుడు, మనందరికీ ఆదర్శప్రాయుడు, ఆదరణీయుడైనటువంటి మహానుభావుడు. శిశుపాలుడు భీష్మాచార్యుల వారిని నిందించగానే శ్రీకృష్ణ పరమాత్మకి కోపం వచ్చింది. అది భీష్ముని యొక్క గొప్పదనం. అంతటి పరమ భాగవతోత్తముడు భీష్మాచార్యుల వారు. శ్రీకృష్ణుడు అర్జునుడితో తాను అర్జునుడికి కేవలం రథ సారథ్యం మాత్రమే వహిస్తాను, యుద్ధంలో అస్త్రం పట్టను అని చెప్పాడు. తన సైన్యాన్ని అర్జునుడికి అంటే తనము తను తన సైన్యము అర్జునుడికి దుర్యోధనుడికి రెండు భాగాలు చేస్తున్నప్పుడు కేవలం కృష్ణుడు మాత్రమే తన దగ్గర ఉంటే దగ్గర ఉంటే చాలని కోరుకుంటాడు అర్జునుడు. ఆ మొత్తం శ్రీకృష్ణుని యొక్క సైన్యాన్ని తీసుకుని ఆనందపడి వెళ్తాడు దుర్యోధనుడు. అంటే ఇక్కడ యుద్ధంలో అస్త్రం పట్టను అంటే యుద్ధం చెయ్యను అని అర్థం. అలా శ్రీకృష్ణ పరమాత్మ చెప్తే పరమ భక్తాగ్రేసరుడైన భీష్మాచార్యుల వారు నేను కృష్ణుడితో ఆయుధం పట్టిస్తాను అన్నాడు. భీష్ముడు తన పరమ భక్తుడైన భీష్ముని యొక్క మాటను నిలబెట్టడం కోసం, ఆయన ఆడిన మాటను నిజం చేయడం కోసం యుద్ధంలో రక్తసిక్తమై ఉన్న అర్జునుడి దేహం చూసి చాలా బాధపడి కోపం తెచ్చుకుని శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముణ్ణి చూస్తూ, నేడు భీష్ముని జంపుదు నిన్ను కాతు నిలువు మర్జున అనంటూ రథం మీద నుంచి దిగి బండి చక్రాన్ని, రథ చక్రాన్ని చేత్తో పట్టుకుని భీష్ముల మీదికి వెళ్ళబోతూ ఉంటే అర్జునుడు పాదాలు పట్టుకుని కృష్ణుణ్ణి ప్రార్థించి ఆపేస్తాడు. ఆ బండి చక్రాన్ని అక్కడ వదిలిపెట్టేసి మళ్ళీ రథం ఎక్కి రథం తోల్తాడు ఆయన, పార్థ సారథి. తర్వాత యుద్ధంలో శరీరమంతా గుచ్చుకున్న బాణ పరంపరతో భీష్మాచార్యుల వారు నేలకూలి అంపశయ్య మీద ఉన్నప్పుడు భీష్ముడికి ఆ శ్రీకృష్ణ పరమాత్మ రథ చక్రాన్ని పట్టుకుని తన మీదకి వస్తున్న ఆ విష్ణుమూర్తి యొక్క రూపము, ఆ రెండు చేతులతో శంఖ చక్రాలని ధరించిన పట్టు పీతాంబరధారి అయిన విష్ణుమూర్తి దర్శనమిచ్చాడు శ్రీకృష్ణుల్లో. ఆ రూపాన్ని స్మరించుకుంటాడు భీష్మాచార్యుల వారు అంపశయ్య మీద ఉన్నప్పుడు. ఎంతో భక్తితో ఆ మూర్తిని, తన మీదికి ఉరికి వస్తున్న శంఖ చక్రాలు పట్టుకున్న విష్ణుమూర్తిని కృష్ణుడి రూపంలో ఉండి ఆ మూర్తిని ధ్యానించాడు. విష్ణు సహస్రనామాలలో కూడా చివరిలో రథాంగపాణి రక్షోభ్య సర్వ ప్రహరణాయుధ అనే నామంతో ముగించాడు ఆయన. అక్కడ యుద్ధరంగంలో అందరికీ కూడా బండి చక్రం చేత్తో పట్టుకున్న, అంటే రథ చక్రం చేత్తో పట్టుకున్న కృష్ణుడు కనిపించాడు. కానీ భీష్మాచార్యుల వారికి మట్టుకు చేతిలో సుదర్శన ఆయుధం, సుదర్శన శంఖ చక్రాలన్నమాట, వాటిని ధరించిన శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చాడు. అది శ్రీకృష్ణ పరమాత్మకు భీష్మాచార్యుల వారి మీద ఉన్న ఆపేక్ష, ఆయన మీద ఉన్న వాత్సల్యం. యుద్ధరంగంలో కూడా తన నిజరూప దర్శనాన్ని అనుగ్రహించాడు ఆయన తన పరమ భక్తుడైన భీష్ముల వారికి. అందుకే తన జన్మ ధన్యమైంది అని ఆ ఈయన భీష్మాచార్యుల వారు భావించారు. తాను ఎంత ధన్యాత్ముడో ఒక్క శ్లోకంలో పరమ అద్భుతంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మని ఆయన స్తోత్రించారు. ఎలా తన మీదికి వస్తున్నాడు కృష్ణుడు, తనని చంపుతానని అసలు యుద్ధమే చేయనన్న కృష్ణుడు, ఆయుధమే పట్టనన్న పరమాత్మ తన కోసం ఆయుధం పట్టి వస్తున్నాడు, తానెంత అదృష్టవంతుడు అని పొంగిపోతూ, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతిని గగన భాగం బెల్ల గప్పికొనగా ఉరికిన నోర్వక యుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల చక్రంబు చేబట్టి చనుదెంచు రయమున పైనున్న పచ్చని పటముజార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని జంపుదు నిన్నుగాతు విడువు మర్జున యనుచు మద్విశిఖ వృష్టి దెరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు అని ప్రార్థించాడు. ఏది ధర్మము ఏది అధర్మము అని నిర్ణయించడంలో భీష్మాచార్యుల వారిని మించిన వారు లేరు.
స్వయంగా శ్రీకృష్ణుడే ఆయనను మూర్తీభవించిన ధర్మము అని చెప్పారు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమై తొమ్మిది రోజులైంది. అరివీర భయంకరంగా పరమ ఉగ్రమూర్తిలా భీష్మాచార్యుల వారు విజృంభించి యుద్ధం చేస్తూ ఉంటే, రణరంగంలో వీర విహారం చేస్తూ ఉంటే పాండవులు సైన్యము ఎవరూ కూడా నిలవలేకపోతున్నారు. ఇంకా తొమ్మిది రోజులు గడిచిపోయాయి. ఆ రోజు రాత్రి ధర్మరాజు తన నలుగురు సోదరులతో కలిసి భీష్మ పితామహుల దగ్గరికి వచ్చి ఆయన పాదాలంటి నమస్కరించి, తాత నిన్ను ఎలా జయించగలం అని అడిగాడు. ధర్మపక్షపాతి అయినటువంటి భీష్మాచార్యుల వారు, నాయనలారా మీరు ధర్మాత్ములు, ధర్మమే ఎప్పుడూ కూడా విజయాన్ని పొందుతుంది అని యుద్ధరంగంలో కనుక నాకు స్త్రీ ఎదురుపడినా, పురుషుడు వెన్ను చూపించి పారిపోతూ ఉన్నా, స్త్రీ పురుషుడు కాని వా స్వరూపం కనుక నా కళ్ళ ముందుకు వచ్చిన నేను అస్త్ర సన్యాసం చేస్తాను. రథ పతాకం గనక కిందికి జారిపోతే నేను నా అస్త్రాన్ని వదిలేస్తాను, పక్కన పెట్టేస్తాను అని చెప్పాడు. ఇంకా అంతేకాదు, ధర్మరాజుతో మీరు శిఖండిని ముందు పెట్టుకుని రండి రేపు యుద్ధం చేయడానికి అని కూడా సలహా ఇచ్చారు ఆయన. అంతటి గొప్పవాడు, అంత ధర్మ పక్షపాతి ఆయన. శిఖండిని చూసి అస్త్ర సన్యాసం చేసిన భీష్మాచార్యుల వారి శరీరం మీదికి శ్రీకృష్ణుని ప్రేరణతో అర్జునుడు శర పరంపరని వర్షింపజేశాడు. ఒళ్ళంతా తగిలిన ఆ బాణాలతో రథం మీద నుంచి నేలకి ఒరిగిపోతున్నటువంటి ఆ భీష్మాచార్యుల వారికి తలగడ ఏర్పాటు చేయమని కృష్ణుడు అర్జునుణ్ణి ఆదేశిస్తాడు. అప్పుడు అర్జునుడు భీష్ముల వారి తల కింద కుచ్చులు, బాణపు కుచ్చులు పైకి దిండులా వచ్చేలాగా నేలలోకి ఆ బాణాలను వేసి అంపశయ్య లాగా ఆయన ఒళ్ళంతా గుచ్చుకున్నవే పక్కలాగా ఉంటే తల కింద మటుకే బాణాలను వేశాడు అర్జునుడు. అలా అంపశయ్య మీద పడుకున్నారు భీష్మాచార్యుల వారు. అప్పుడు ఆయన దాహం వేస్తోంది అంటే అర్జునుడు పర్జన్యాస్త్రం కింద వేస్తే గంగ పెల్లుబికి వచ్చింది. ఆ గంగా జలంతో దాహం తీర్చుకున్నారు. తల్లి గంగామాత తన తనయుడి దగ్గరికి వచ్చి భీష్ముల వారితో మాట్లాడుతుంది. ఆ సమయంలో ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం రావాలి, సప్తమి తిథి అంటే రథ సప్తమి, రథ సప్తమితో సూర్యకాంతి రావాలి, అప్పుడు కానీ నేను నా శరీరాన్ని వదలను అని. ఎందుకు అనంటే ఆయనకి ఇచ్ఛామరణ వరం ఉంది కదా తండ్రి గారు ఇచ్చినది, కనుక తాను ఎప్పుడు ముహూర్తం పెట్టుకుంటే అప్పుడు వెళ్ళిపోగల, ఎప్పుడు కావాలంటే అప్పుడు దేహం వదులుతారు, లేదంటే ఇప్పటికి కూడా ఉండగలిగిన ఆ శక్తి ఆయనకి ఉంది. అలాంటి పరమాత్మ ఆ ఈయన ఆ భీష్మాచార్యుల వారే భక్తుడు అనంటే సాక్షాత్తు భగవత్ స్వరూపుడే, పరమ భాగవతోత్తముడు, ఆయనే భగవంతుడు. ఆ భీష్మాచార్యుల వారు పట్టుదలకు దీక్షకు మారు పేరు. శంతను మహారాజుకు గంగాదేవికి అష్టమ సంతానంగా జన్మించిన గాంగేయుడు, గంగాపుత్రుడు ఈయన. అష్ట వసువులలో అష్టమ వసువు. అతనికి దేవవ్రతుడు అని పేరు పెట్టి గంగాదేవి మహర్షుల చేత అతనికి విద్యాబోధ చేయించి సకల శాస్త్ర పారంగతునిగా తీర్చిదిద్దింది. మహాధీర గంభీర పరాక్రమశాలిగా, శౌర్య ప్రతాపశాలిగా, నీతి విశారదునిగా తీర్చిదిద్ది అతడి తండ్రి అయినటువంటి శంతన మహారాజు దగ్గరికి తీసుకొచ్చి ఆయనకు అప్పజెప్తుంది. వశిష్ఠ మహర్షి దగ్గర నుంచి సమస్త వేద శాస్త్ర విద్యలను అభ్యసించారు ఈయన. పరశురాముని వద్ద ఆ యుద్ధ విద్యలు, విలువిద్య, యుద్ధ విద్యలని నేర్చుకుని పరమ ప్రయోజకుడైన తన కుమారుణ్ణి దేవవ్రతుడిని చూసి పరమానంద భరితుడయి తనతో పాటు శంతను మహారాజు హస్తినాపురానికి తీసుకెళ్ళి అక్కడ యువరాజుగా పట్టాభిషేకం చేసి తన వారసునిగా ప్రకటించారు. ఆనందంగా హాయిగా గడుస్తోంది కాలం. ఒకరోజు శంతను మహారాజు గంగానది తీరంలో అలా వాహ్యాళికి వెళ్ళి తిరు అలా తిరుగుతూ ఉంటే ఆ గంగానది తీరంలో సత్యవతీ దేవి, ఆవిడే యోజన గంధి, ఆమెని చూసి ఆమెని పెంచుకుంటూ ఉన్న దాసరాజు, ఆ దాసరాజు దగ్గరికి వెళ్ళి ఆమె నాకు తనకిచ్చి పరిణయం చేయమని అడుగుతాడు. అయితే ఆవిడకి పుట్టే కొడుకునే హస్తినాపురానికి రాజుని చేస్తాను అని వాగ్దానం చెయ్యమని, అలా చేసాడైతే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అంటాడు దాసరాజు. కానీ తనకి అంటే ఆయన అలా షరతు పెట్టాడు, కండిషను. దానికి ఈయన ఎలా ఒప్పుకోగలుగుతారు? పాపం శంతను మహారాజు సర్వసమర్థుడైన గంగాపుత్రుడు, తన జ్యేష్ఠ కుమారుడు, యువరాజు, రాజ్యానికి వారసుడు, అతను ఉండగా ఈ దాసరాజు కూతుర్ని పెళ్లి చేసుకుంటే వాళ్ళ కలిగిన సంతానాన్ని ఎలా రాజుని చేయగలుగుతాడు? కనుక ఏమీ మాట్లాడకుండా వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. కానీ బెంగతో దిగులుగా ఉండి కృశించిపోతూ ఉంటాడు. తన తండ్రి ఎందుకు ఇలా దిగులుగా ఉన్నారు అని ఆయన భీష్మాచార్యుల వారు అవలేదప్పటికి దేవవ్రతుడు దేవవ్రతుడు తెలుసుకుని దాసరాజు దగ్గరికి వెళ్ళి ఈ వివాహం జరిపించమని తాను అసలు సింహాసనాన్ని ఆశించను, నేను ఈ యువరాజ పదవిని వదిలేస్తా, నేను ఈ రాజ్యం మీద అధికారాన్ని త్యాగం చేస్తాను అంటాడు. అయితే నీవు త్యాగం చేస్తే నీ పిల్లలు వారసులవుతారు కదా అంటే, తాను ఆ జీవితాంతము బ్రహ్మచారిగా ఉంటాను అని ఆయన ప్రతిజ్ఞ, భీషణమైన ప్రతిజ్ఞ చేశారు. ఆ భీషణమైన ప్రతిజ్ఞ చేయడం వల్ల భీష్ముడు అనే పేరు ఆయనకు వచ్చింది. దేవతలందరూ కూడా భీష్మ భీష్మ అని ఆ అతనిని, దేవవ్రతుడిని ఆ సమయంలో ప్రశంసించారు. పైనుంచి పూలవాన కురిసింది, దివ్య దుందుపులు మ్రోగాయి, దేవతలు ఆనందపడ్డారు. సత్యవతీ దేవికి జన్మించిన భవిష్యత్తు తరాల వారి, జన్మించబోయే భవిష్యత్ తరాల వారికి తాను రక్షకుడిగా ఉంటానని, ఎవరు హస్తినాపుర సింహాసనం మీద రాజుగా ఆసీనులై ఉంటారో వారిని సేవిస్తాను అని, హస్తినాపుర రాజ్యము ఎప్పుడు సుభిక్షంగా సుస్థిరంగా చక్కగా ఉండేలా చూస్తాను అని కూడా వాగ్దానం చేస్తారు ఆయన. ఈ త్యాగానికి, పరమద్భుతమైన ఈ త్యాగానికి ఆశ్చర్యచకితులైన అతని దేవవ్రతుని తండ్రి శంతన మహారాజు భీష్ముడికి స్వచ్ఛంద మరణాన్ని వరంగా అనుగ్రహిస్తారు. తర్వాత శంతన మహారాజుకు సత్యవతీదేవికి వివాహం జరుగుతుంది. తర్వాతి కాలంలో జరిగిన పరిస్థితుల వల్ల సత్యవతీదేవి భీష్ముడిని, నాయన నేనే చెప్తున్నాను పెళ్లి చేసుకో, వివాహం చేసుకో అని అడుగుతుంది ఎంతగానో. కానీ తల్లి, నేను ఆడిన మాట తప్పను, నేను ఒక్కసారి పంచభూతాల సాక్షిగా వాగ్దానం చేశాక, ఒక మాట ప్రతిజ్ఞ చేశాక ఆ ప్రతిజ్ఞని మీర రాదు కదా. ఆయన మీరలేదు, చేసిన ప్రతిజ్ఞని పక్కకి తప్పుకోలే. ఒక్కసారి అంబ వెళ్ళి పరశురాముణ్ణి ప్రార్థిస్తుంది, ఈ భీష్ముడి వల్ల నా జీవితం నాశనం అయిపోయింది, ఎటు కాకుండా ప్రేమించిన సాల్వరాజు తిరస్కరించాడు, ఈ తన తమ్ముడి కోసం తీసుకొచ్చాడు కదా, ఆయన కూడా ఎవరినో ప్రేమించిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకోనని అతను చిత్రాంగదుడు విచిత్ర వీరుల కోసం అంబా అంబిక అంబాలికలని తీసుకొచ్చాడు కదా, కాశీరాజ పుత్రికలని భీష్ముల వారు. ఇతను తిరస్కరించేటప్పటికి పరశురాముణ్ణి శరణు కోరి, మీ శిష్యుడు కదా మీరు చెప్తే వింటాడు, భీష్ముణ్ణి నన్ను పెళ్లి చేసుకోమనండి అనంటే పరశురాముల వారు వచ్చి భీష్మ పెళ్లి చేసుకోమన్నా గురువు మాటని కూడా ఆయన కాదు అంటాడు. ఎందుకు అంటే చేసిన ప్రతిజ్ఞ అలాంటిది, ఆడిన మాట తప్పకూడదు, అదే పరమధర్మం. పరమధర్మం ముందు చిన్న ధర్మము పక్కన పెట్టాలి. కనుక ఈయన ఆడిన మాట తప్పలేదు, ఎవరినీ వివాహం చేసుకోలేదు భీష్మాచార్యుల వారు. భీష్ముడిని ఆచార్యులు అని ఎందుకంటారు అనంటే ఆయనకు ఎన్నో ధర్మాలు తెలుసు. ఆయన ఆ ధర్మాలని తన జీవితంలో ఆచరించారు. ఆ ధర్మము యొక్క రహస్యాలన్నింటినీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆదేశంతో ధర్మరాజు పాండవులందరికీ, అప్పుడు ఆ సమయంలో వచ్చిన అందరికీ, ముఖ్యంగా ధర్మరాజాదులకు బోధించారు. వారందరి సందేహాలని కూడా నివారించారు. ఆయన చెప్పిన ధర్మాలన్నీ కూడా మహాభారతంలోని శాంతి అనుశాసనిక పర్వాలలో ఉన్నాయి. ఈయన ధర్మము తెలిసిన వాడు మాత్రమే కాక భీష్మాచార్యుల వారు జీవితాంతము ధర్మాలని ఆచరించారు. తాను ఆచ తాను తెలుసుకుని ఆచరించి ఇతరులకి బోధించారు, ఆచరింప చేశారు. కనుక ఈయనని మనము ఆచార్యుడు అని అంటాము. ఆచరతి ఆచారయతి ఇది ఆచార్య. ఎవరు ఆచరిస్తూ ఆచరింపజేస్తారో వారు ఆచార్యులు. భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఆ తాను తెలిసి తనకి తెలిసిన తాను బోధించే ధర్మాలని ఆచరించాడు కనుక ఈయన భీష్మాచార్యుడు అయ్యాడు. ఆచినోతి శాస్త్రాణి ఆచారే స్థాపయత్యపి స్వయం ఆచరతే యస్తు స ఆచార్య ఇతి స్మృతః. అంతటి గొప్ప మహనీయులైన భీష్మాచార్యుల వారికి నమస్కారములు చేసుకుందాము. స్వస్తి.